కొందరికి వివాహ సమయంలో పెద్ద మొత్తంలో గిఫ్టుల రూపంలో ఇస్తూ ఉంటారు. ఆ వస్తువు కానీ, ఆ స్థలము కానీ, ఆ ఇల్లు కానీ వారికి అందకపోవడము. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, ఎన్టీఆర్ జిల్లా. కొందరికి వివాహ సమయంలో పెద్ద మొత్తంలో గిఫ్ట్ రూపంలో ఆస్తి అంటే పొలము, ఇల్లు, లేదా ఏదైనా వ్యాపార సంస్థ, లేదా ఏదైనా ఉదాహరణకు వాహనాలు లాంటివి వారికి గిఫ్టుల రూపంలో ఇస్తూ ఉంటారు. పెళ్లి రోజు బాగానే ఉంటుంది, రెండో రోజు బాగానే ఉంటుంది, సంవత్సర కాలం వరకు బాగానే ఉంటుంది. తదుపరి ఆ యొక్క గిఫ్ట్ రూపం అంటే ఉదాహరణకు ఒక ఇల్లు, స్థలము అనుకుందాము, లేదా పొలము కూడా తీసుకుందాము. వారు తిరిగి ఏదైనా అమ్మకం పెట్టుకోవాలనుకున్నా లేదా దాన్ని మార్చి ఇంకో దాన్ని తీసుకుందాము అని ప్రయత్నించే క్రమంలో ఆ వస్తువు కానీ, ఆ స్థలము కానీ, ఆ ఇల్లు కానీ వారికి అందకపోవడము, అది మీది కాదు మాది అని వాద ప్రతివాదనలు జరగడము, ఆ కారణంగా అకాలమైనటువంటి శత్రుత్వాలు పెరగడం లాంటివి చూస్తూ ఉన్నాము. ఇటువంటి విషయంలో మీరు గనక మీకు ఇచ్చినటువంటి గిఫ్టే మీకు అందడం లేదు, మీకు దక్కడం లేదు, న్యాయపరంగా చిక్కులు వస్తున్నాయి లేదా గొడవలు అధికంగా అవుతున్నాయి అనుకున్న వారు మీ వ్యక్తిగత జాతకము పరిశీలన చేయించుకోండి. తద్వారా మీకు ఆ ఆస్తి కనుక దక్కదు అంటే వారితో గొడవ పడకుండా వారి ఆస్తిని వారికి ఇచ్చివేస్తే మీకు ఒక తలనొప్పి లేకుండా ఉంటుంది కదా. కాబట్టి జాతకము చూపించుకోవడం ద్వారా మీకు కొన్ని మంచి జరగడానికి కూడా అవకాశం ఉంటుంది, లేదా ఆ స్థలము మీకు ఎందుకు రావడం లేదు అనే విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి.